జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని డివైఎఫ్ఐ జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. మంగళవారం డివైఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర అబ్దుల్లా, జిల్లా ఉపాధ్యక్షులు హుసేన్ భాషా, శిరీష, సహాయ కార్యదర్శులు ప్రకాష్, రవి మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర అబ్దుల్లా మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, తద్వారా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామనేసి చెప్పడం జరిగింది. కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తుంది, రెండు జనవరి కూడా పోవడం జరిగింది. కానీ ఇంతవరకు జాబ్ క్యాలెండర్ పైన చర్చ లేదు. ఒకవైపు ఏమో తిరుపతి లడ్డు వైపు చుట్టూ రాజకీయాలు చేస్తున్నారు తప్ప ఈ రోజు నిరుద్యోగ సమస్యల మీద రాష్ట్రంలో ఏ ఒక్క మంత్రి కావచ్చు, ఏ ఒక్క ఎమ్మెల్యే కావచ్చు, ఏ ఒక్క డిప్యూటీ మినిస్టర్ కావచ్చు కూడా మాట్లాడని పరిస్థితి. కాబట్టి ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా జాబ్ క్యాలెండర్ పైన రేపు జరిగే అసెంబ్లీలో చర్చించాలనేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే సూపర్ సిక్స్ హామీలో భాగంగా ఉద్యోగం కల్పించేంత వరకు కూడా నిరుద్యోగ మూడు వేల రూపాయలు ఇస్తాం, వాళ్ళకు నిరుద్యోగులు ఆదుకుంటాం, వాళ్ళ కుటుంబాలకు ఆర్థిక భారం కాకుండా చూస్తామనేసి ఎవరైతే నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. నారా లోకేష్ గారు చెప్పి మంత్రి అయినా తప్ప ఏదైతే